హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి న్యూ కలెక్షను అయితే యాక్చువల్గా సాటిన్ అనమాట. బాగా లైట్ వెయిట్ ఉంది. సాటిన్లో కూడా ఇది వర్క్ వస్తుందండి ఇక్కడ. అయితే మొత్తం కూడా స్టెల్ ఆఫ్ బార్డర్ వర్క్తో ఇస్తాడు, కట్ వర్క్ ఇచ్చాడు. శారీ చూసారు ఎలా ఉందో, సూపర్ ఉందండి. క్లాత్ అయితే మస్తుంది. అయితే ఇది మనకి సాటిన్ అయినా చాలా లైట్ వెయిట్. ఈ ఫ్యాబ్రిక్ సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా, కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మిస్ అవ్వద్దండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంది. వీటిల్లో ఒక్కోటి ఒక్కొక్కలాగా ఇస్తాడు. ఇవి వచ్చేసరికి అంత అసలు బరువేం లేదండి, అంత బరువేం లేదు. సాటిన్లో మనం పోయినసారి అగరత్ ప్రింట్, అగరత్ డిజైన్స్ తెచ్చాం కదా, అట్లాంటి క్లాతే కానీ కొంచెం మార్పు అనమాట, ఇంకొంచెం హెవీగా ఇచ్చాడు. ఓకేనా, ఇది చూసారా, మొత్తం కూడా ఇలా స్టెల్ ఆఫ్ బోర్డర్తో వర్క్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మొత్తం డిజిటల్ డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్ ఉంది. 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిసారి కూడా నిజంగా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. బాగుంది కదా చీర, నిజంగా చాలా బాగుందండి. మిస్ అవ్వద్దు, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ ఇలా ఇవే తీసుకున్నానండి. వర్కులు అనేది తగ్గించేసేసారు ఇప్పుడు. ఈ స్టెల్లప్ బార్డర్తో ఇలాంటి వర్కులు అయితే చాలా బాగా తీసుకుంటున్నారు. బాగుంది. పళ్ళు, శారీ బార్డర్ వచ్చేసరికి ఇలా ఇలా వచ్చింది, కట్ వర్క్ సూపర్ ఉందండి. నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. మనం కట్టుకున్నా కూడా ఇలా కుచ్చిపోసి అందంగా కనపడిద్దండి. ఇలా స్టెల్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు కదా, సూపర్ ఉందండి శారీ. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా, మీరేమంటారు? నిజంగా డిఫరెంట్గా ఉంది శారీ. క్లాత్ కూడా బాగుందండి. ఇది బ్లౌజ్. ఓకేనా, 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిదీ కూడా ఇంగ్లీష్ కలర్ వచ్చింది, ప్లస్ మొత్తం కూడా స్టెల్ ఆఫ్ బార్డర్ ఇచ్చాడు. బాగుంది, క్లాత్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, అంతా బాగుందండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది.
నచ్చవు.
ఇలా వస్తుందండి. బాగుంది శారీ. బార్డర్ వచ్చేసరికి ఇలా చక్కగా స్టెల్లప్ బార్డర్ ఇచ్చాడు, కట్ వర్క్ బార్డర్ ఇచ్చాడు. చాలా చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఓన్లీ 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదా, మీరేమంటారు? సూపర్ ఉందండి శారీ.
పళ్ళు బార్డర్ చూసారా, సూపర్ ఉంది కదా, స్టోన్ వర్క్ వచ్చి. లేదా రాధిక? ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఏవి ఓపెన్ చేయక్కర్లేదు. ఓకే, డ్యామేజీ కాదండి ఇవి. మీకు నేను ఇలాగే శారీస్ ఇలా పెట్టేస్తాను చూడండి. చాలా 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 బాగుంది, కాంబినేషన్ కూడా మస్తుంది. ఓకేనా? ఏవి ఓపెన్ చేయక్కర్లేదండి, డ్యామేజీ కాదు. 650కి వచ్చే శారీస్ కూడా కాదు ఇవి. చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. అయిపోయిందా? అయిపోయిందా? చాలా స్మూత్ ఉందండి శారీ అయితే, చాలా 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 స్మూత్ ఉంది. ఓకేనా? ప్రతి శారీ కూడా 650 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే అండి, thank you.